మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ.
భగవద్గీత 2.7. కార్పణ్యదోషోపహతస్వభావः పృచ్ఛామి త్వాం ధర్మసమ్మూఢచేతః యచ్ఛ్రేయః స్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం సాధి మాం త్వాం ప్రపన్నం.
భగవద్గీత 2.11. శ్రీ భగవానువాచ అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే
హరే కృష్ణ ప్రభుజీ, ధన్యవాదాలు.
గతాసూనగతాసూంశ్చ నానుశోచంతి పండితాః.
హరే కృష్ణ. ఒక మంచి మాతాజీ వాళ్ళ ఇంట్లో ఉన్న దేవుడు ఎంత బాగున్నాడో చూపిస్తాను. ఒకసారి వీడియో కాల్ చేస్తాను.
నత్వేవాహం జాతు నాసం త్వం నేమే జనాధిప న చైవ న భవిష్యామః సర్వే వయమతః పరం.
వండర్ఫుల్. ఇప్పుడు శ్లోకాలు చెప్పారు, బాగుంది, నెంబర్ కూడా చెప్పారు. ఇప్పుడు మీనింగ్ చెప్పండి. నాకు నెక్స్ట్ సౌండ్ వద్దని తెలుసు, పెద్దోళ్ళే చెప్పరు, ఇంకా how I can expect from you. కానీ చాలా శ్లోకాలు రావడం మంచిదే, కానీ ఒక్క శ్లోకానికైనా భావం తెలియాలి. భావం తెలిస్తేనే మనం బాగుంటాం. అన్నమయ్య ఏం చెప్పాడు? ఏం చెప్పాడు మాకు ఎలా తెలుస్తుంది చెప్పండి అందరూ. భావములోన
భావములోన
బాహ్యమునందును
బాహ్యమునందును
గోవింద గోవింద
గోవింద గోవింద
అని కొలువో మనస.
అని కొలువవో మనసా.
భావములోన
భావములోన
బాహ్యమునందును.
బాహ్యమునందును.
మిగిలింది పాడుకుందాం. అమ్మా కనపడ్డారా పిల్లలు? శశి నాన్న, అమ్మ హరే కృష్ణ వినపడుతుందా? మంగళం. ఆడు కూడా ఉన్నాడు ఇప్పుడు ఇందులో.
వైఫై పెట్టిమంటారు.
అది బెస్ట్. ఇక ఆడు కూడా ఉన్నాడు.